రాములు.
ఏ ఊరిది?
పొన్నాల.
పొన్నాల. siddipet నియోజకవర్గమేనా?
siddipet, ఈ siddipet ఇది కలిసే ఉన్నది.
అంటే నియోజకవర్గం అదేగా, సిద్దిపేటనేగా.
అదే సిద్దిపేటనే.
ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరే?
హరీష్ రావు.
హరీష్ రావు. వస్తాడా? వచ్చిపోతాడా అప్పుడప్పుడు?
వస్తాడు వస్తాడు.
వస్తాడా? ఇప్పుడు ఈ కవితకు హరీష్ రావుకి ఏమో గొడవ అవుతున్నట్టు చూసినావా? టీవీ చూస్తున్నావా?
టీవీ చూస్తున్నా, రోజు చూస్తున్నా.
ఆ,
కానీ కవిత ఆమె ప్రకృతి ఏందో అది సరైనట్టు నాకు అర్థం అవుతలేదు.
ఆ,
ఇంత ప్రకృతి మరి అప్పటి నుంచే ఏం చేసింది?
ఆ,
ఇప్పుడు వాస్తవాలు చెప్పాలంటే kcrకు సేవ చేసినవాడు హరీష్ రావు.
ఉమ్, ఆ,
వాస్తవం ఉన్నది ఏదా దేన్ని ఉన్న మాట ఉన్నట్టు చెప్పాలి.
ఆ, ఉమ్,
తప్పు ఎవరిదైనా ఉండొచ్చు, కాకుంటే మొదటి నుంచే ఆయన సేవ చేసుకుంటూ వచ్చిండు.
ఉమ్,
కాకుంటే చంద్రబాబు యొక్క కుట్ర పొందిండో పొందలేదో మనకు అర్థం కాదు.
ఆ,
కాని ముచ్చట మనం చెప్పకూడదు.
ఆ,
లోపల చంద్రబాబు యొక్క కుట్రలు ఉన్నాయి హరీష్ రావు అనేది కవిత అన్నీ పొగుడుతుంది.
ఉమ్, ఆ,
ఎందుకు చంద్రబాబు లెక్క అంటే అప్పుడు రామారావును కింది మీద చేసిండు కదా, ఆ నమో చేస్తాడేమో అన్న ఈమె ఊహ.
ఉమ్, ఆ.
కానీ మరి ఆయనలో ఉన్నదో లేదో తెలియదు.
ఇప్పుడు కవిత ఏమంటుందంటే హరీష్ రావుని ఆగం చేసి ఏమంటారు, kcrని ఆగం చేసిందే హరీష్ రావు అంటుంది.
హరీష్ రావు, సంతోషరావు వీరిద్దరు కలిసి ఈ వీళ్ళను kcrని ఆగం చేసి వీళ్ళే రాజ్యాధికారం సంపాదించుకోవాలి, పార్టీలో వీళ్ళని ఆగం చేయాలనే కుట్ర వాళ్ళకు ఉన్నది అని ఈమె అంటుంది.
ఆ, ఆ, ఇద్దరు. ఆ, ఆ, ఆ,
ఇది మాత్రం సాధ్యం కాని ముచ్చట.
ఆ, ఉమ్.
ఎందుకోను వాళ్ళని ఆగం చేయాలంటే kcr ఒకవేళ ఆయనే మైండ్ ఖరాబ్ అయితే చెప్పలేం, కానీ ఆయనే మైండ్ ఎలాంటి కూడా ఇంత ఖరాబ్ కాలే ఇప్పటి వరకు kcrకు.
kcr కా? ఆ,
చంద్రబాబు అటు అటువంటి వాడిని ఆగం చేసి ఆంధ్ర పంపించిండు ఎవరు?
ఉమ్, ఉమ్,
kcr. అటువంటి వాడు ఈ హరీష్ రావుకు ఎట చిక్తాడా?
ఉమ్, ఉమ్,
చిక్తాడా? చిక్కడు. ఈమె ప్రకృతి అటువంటిది, ఎల్మ దొరల ప్రకృతి అట్లుంటుంది.
ఆ,
వాస్తవాన్ని చెప్పాలంటే వాళ్ళ దొరల పోకడ, వాళ్ళ పట్టుదల అట్లుంటుంది.
ఆ.
కానీ కవిత పద్ధతి కాదు అట్లా.
అవునా? ఇప్పుడు ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయంలో కూడా అవినీతి చేసిందే హరీష్ రావు అంట.
కానీ కాదు. కాళేశ్వరం హరీష్ రావు సంతోషరావు చేసి మా నాన్నకు మచ్చ పెట్టిందని చెప్తుంది, కానీ అది పద్ధతే కాదు.
ఆ, చెప్తుంది. అవు. ఆ,
మరి ఆనాటి నుంచే లేదా?
ఆ,
ఇప్పుడు హరీష్ రావుకు అదే శాఖ మీద ఉన్నాడు కాబట్టి బాధ్యత ఆయన మీద ఉండొచ్చు. లోపము ఒకవేళ కాంట్రాక్టర్ లోపం ఉన్నదా, వీళ్ళేం పనులు కాదు, kcr కాదు, హరీష్ రావు కాదు, వాళ్ళ శాఖలు వాళ్ళ అధికారం ఈ పని చేయాలని రాజులు చెప్తారు, పనులు చేయాలి.
ఉమ్, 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 ఉమ్,
కానీ మన పని చేసే కాంట్రాక్టర్ లోపమా, అక్కడ ఒకవేళ భూమి మీద ఏమైనా పొరపాటు ఉన్నదా, అది ఏం జరిగింది అనేది వీళ్ళు కాకుంటే ఒక్కటి వీళ్ళే ఎలుమలది వాస్తవాన్ని చెప్పాలంటే ఎనుమల పట్టుదల ఎట్లుంటుంది అంటే నాదే సాగాలి, నాదే ఇది కావాలన్న ప్రకృతి మీద ఈ kcr కానీ హరీష్ రావు కానీ ఈ మూడు నాలుగేళ్ళ ప్రాజెక్టును పూర్తి చేసి నీళ్ళు ఇప్పుడు పొరపాటు.
ఉమ్, ఉమ్. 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 కాదు, ఇప్పుడు మీరు కవిత మాట్లాడిన మాటలు మీ siddipet వాళ్ళు నమ్ముతురా?
నమ్ము, నూటికి నూరు వాళ్ళ నమ్ము.
నమ్మరా? ఆ.
కవిత అనవసరంగా కే హరీష్ రావు మీద నిందలు పెట్టుడు.
ఉమ్. ఆ.
నువ్వు అప్పుడే పెట్టనుంటు నానా మరి బావ ఎట్లా చేస్తుండు, లోపటేదో ఉన్నదని ఒక్కనాడు అని అన్నావా?
ఆ. ఆ. ఆ.
నువ్వు కుంభకోణంలో లిక్కర్ కుంభకోణంలో పోయి దాన్ని ఏమంటారు అది ఆ jail, Bihar jail, CR CR jail పోతే నీ అన్నగాడు ఈ బావ తిరిగి తిరిగి నిన్ను తీసుకొచ్చిన పడరా అని తిప్పలు పడి, మరి నీ అప్పు లేని ఇప్పు లేని నేను మొదటి నుంచి ఈ హరీష్ రావు సంతోషరావు కుట్ర పొందుతుండు మా నాన్న మీద మా మా కుటుంబం మీద అనేది నీకు ఏమో తెలియదు అప్పటి నుంచి తెలిసి తెలిసిన కదా ఇప్పుడు అంటున్నావు.
ఉమ్. Liquor scam, Tihar jail, Tihar Tihar. ఆ. ఆ. ఉమ్.
మరి అప్పుడే అనొద్దా నాన్న మరి గిట్ట జరుగుతుంది లోపల అని చెప్పవా?
ఉమ్. ఆ. ఎందుకు ఎందుకు ఇప్పుడే ఎందుకు మాట్లాడుతుంది?
ఒకనాడు అన్నాను ఆమె ప పకుర్తు పకుర్తే తప్ప అలా పెత్తనం నాకు కావాలని అన్నదమ్ము అన్నకు ఈమెకు ఎట్టవుతుందా ఊరికనే అవుతుందా?
ఆ. ఆ. ఉమ్. ఉమ్. ఇప్పుడు ఈ హరీష్ రావు బావ అవుతాడు కదా మాకు, మరి హరీష్ అన్న హరీష్ అన్న అంటుంది, ఇదేం పద్ధతి మరి?
ఏ ఆమె మాటలు నేను చెప్తానంటే ఆమె పద్ధతే కాదు,
ఆ? ఆ. ఉమ్.
కవితది పద్ధతే కాదు. హరీష్ రావును నిందలు పెట్టుడు.
ఆ.
నువ్వు పెట్టేటుంటే ఇదివరకు ఎప్పుడన్నా అన్నావా అంటే నేను ఇదివరకు అన్నా అంటే పట్టించుకోలేదంటే ఇప్పుడు నీ మాట చెల్లుతుంది.
ఆ. ఆ. ఏడ పంచాయతీ వచ్చింది వీళ్ళిద్దరికి మరి?
వీళ్ళిద్దరికి సంపాదన కానీ పంచాది అంతకంతే.
గానేనా? ఆ.
వాళ్ళు ఏంది కాదు, వాళ్ళు పంచుకున్న దాన్ని ఏమంటారు, పంచుకున్న ఏమంటారు, ఆ ఆటలు పంచుకున్నాడు అంటే వీళ్ళు సంపాదించుకున్న ఈ కాళేశ్వరం ఇవి అన్నిటి మీద వీళ్ళు ఏమేమి అయితే దోసుకున్నారో ఈ ఎల్మదొరలు అవి పంచుకున్నాడు కాడ పంచాదయా, దీనికి తప్ప ఏమీ లేదు అంద.
ఉమ్. ఆ. ఆస్తులు అటు ఇటు పంచుకున్నా. ఆ. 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 ఇప్పుడు అవి హరీష్ రావు ఏమన్నా అవిని
ఎవరు ఎవరైనా ఏ రాజకీయ నాయకుడైనా కొంత దోసుకుంటారు, వాస్తవాన్ని దోసుకుంటారు.
దోసుకుంటారులే అంతే. ఆ.
రాజ్యమైన రాజులు పూర్వకాలం నాడు రాజులు కూడా ప్రజలను చాదాలి, సైన్యాన్ని చాదాలి.
ఉమ్. ఉమ్.
వాళ్ళకు కరువు వచ్చిందనుకో రాజుకు సంపాదన ఉండాలి కదా ప్రజల ఆ ప్రజలను మన రాష్ట్రాన్ని పరిపాలించేంత సంపాదన సంపాదించుకోవచ్చు రాజకీయ నాయకులు.
ఉమ్. ఆ. ఆ. ఉమ్. ఆ. ఉమ్.
వాళ్ళ ఖర్చుల మందం సంపాదించుకుంటే అది తప్పేం కాదు.
ఉమ్.
మరీ అడ్డగోలు చేసిండే వీళ్ళు, మరీ ఘోరంగా చేసిండ్రు.
అంతే. ఆ. కాదు, ఇప్పుడు కొత్త పార్టీ పెడతా అంటుంది, ఏమైనా అవుతుందా?
కొత్త పాటు పెట్టినా ఎందుకు అనుకోకుండా పోతుంది, ఏం లేకుండా పోతుంది.
అంతేనా? ఆ.
షర్మిల పోలేదా?
ఆ.
షర్మిల కంటే అభిమానం అవుతుంది. ఇంకా షర్మిల నువ్వు ఒప్పుకోవాలి,
అంతే. ఏ పైసలు బాగున్నాయి అంటే మా దగ్గర ఖర్చు పెడతాను.
లెక్క లేకుండా లెక్క లేక ఎక్కడి కిరాయికి ఉన్నదా?
మరి మనకు కూడా పైసలు ఇప్పుడు పబ్లిక్ కూడా ప
కిరాయికి ఉన్నది హైదరాబాద్లో కిరాయికి ఉన్నది.
ఆ.
ఆ కిరాయి కట్టడానికి కూడా కష్టం ఉండే.
ఆ.
నువ్వు అసొంటిది ఇలా కోట్లు సంపాదించి వెయ్యిల కోట్లు సంపాదించినావు, వెయ్యిల కోట్లు సంపాదించి వాళ్ళ మీద మర్రవాడు నీ కుటుంబం నువ్వు విమర్శించుడు నీదేమైనా ధర్మమేనా?
కష్టం కష్టం చేసి సంపాదించిందంటగా.
ఏం కష్టం చేసిందే మరి? ఏమైనా ఏమైనా రాళ్ళు రప్పలు మోసినవా? ఏమైనా ఏం చేసినావని నువ్వు ఏం కట్టం చేసినావు? బంగ్లాలు భవంతులు కట్టం చేసి సంపాదించినవా? ఏదైనా వ్యాపారం చేసినవా? రాజకీయ దోహం అంత తప్ప ఏమి చేయలేమి.
అంతే.
ఎక్కడికి వచ్చింది? నువ్వు అన్ను సత్యవంతురాలు అయితే నీవు ఈ పదేళ్ళ నుంచి నువ్వేమేం చేసినావు? మీ బావ ఏం చేస్తుండు, సంతోషరావు ఏం చేస్తుండు, మీ అన్న ఏం చేస్తుండు, మీ నాయన ఏం చేస్తుండు, ఇవన్నీ నీకు తెలుసు కదా.
అప్పుడే చెప్తే బాగుంటుండేనా?
అప్పుడు అప్పుడు నువ్వు ఎప్పుడన్నా ఒక్కసారి అని అన్నవా?
అనలే.
అనలేదు కాబట్టి నీదే పొరపాటు, హరీష్ రావు తప్పే లేదిందా అంతే మరి.
అంతే. ఇప్పుడు వీళ్ళ వీళ్ళ కుటుంబంతో పోల్చుకుంటే హరీష్ రావు కొంత బెటరేనా?
వాస్తవాన్ని చెప్పాలంటే హరీష్ రావు కుడి భుజమే, అన్నిటికీ సహకరించుడు. లేకపోతే ఈయనకు ఇప్పుడు ఒక ఒక పరిప పరిపాలన చేయాలంటే ఒక ఒక
అదే నువ్వు హరీష్ రావు కుడి భుజం అంటుండు, kcr ఇక్కడ అక్కడ కామారెడ్డిలో పోటీ చేసేగా, కవిత నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసిందిగా, ఓడగొట్టింది సంతోష్ రావు హరీష్ రావు ఇద్దరంట.
అని పుట్టిస్తుంది ఈమె.
అంతేనా?
అయితే ఇటు అన్నను రామారావును ఓడించేటందుకు సిరిసిల్లకు ఈ గజ్వేలికి ఈ డబ్బులు పంపిండు హరీష్ రావు అని ఒక డ్రామా.
అంతే.
పంపితే పంపొచ్చు మరి. ఆనాడు నుండి నానమ్మని బాగా లోపల కుట్ర చేస్తుడు. మరి ఇది ఇది మన మన మనకు అన్యాయం చేసేటట్లు వీళ్ళని అనద్దా? నువ్వు అప్పు లేదు ఇప్పు లేదు, నువ్వు జైలుకలు వచ్చి గడ్డకు పడ్డాక నీకు ఎల్మ అహంకారం వచ్చిన మాటలు మాట్లాడి ఏం చేస్తారు తెలంగాణ ప్రజలను మీరు? ఎల్మ దొరలు. నేను ఉన్నది మాట్లాడతా.
అంతే.
ఇప్పుడు kcr వాస్తవానికి ఒక లెక్క మనిషేనే ఆయన. వాస్తవానికి ఆయన పట్టుదల పట్టుదల అంటే ఒప్పుకోవచ్చు. తెలంగాణ గురించి ఆయనకు సహకరించు, ప్రజలు సహకరించుండ్రు. పన్నెండు వందల మంది ప్రాణాలు పోతేనే తెలంగాణ వచ్చింది. నీకు ఉత్తగా రాలే. సోనియా గాంధీ ఉత్తగా ఇయ్యలే నీకు, వాళ్ళ ముఖం చూసి ఇచ్చింది kcr. మత్తుకున్నాయి ఆయన గుణాలు ఎన్నున్నా కానీ ఒక ఒక పేరైతే మంచిగా ఉన్నది కదా.
మరి ఇప్పుడు హరీష్ ఇప్పుడు హరీష్ రావు కూడా మాట్లాడాలి కదా, నేను అవినీతి చేయలేదు కవిత అని మాట్లాడాలి. ఆయన కూడా ఏం చెప్తలేడు, ఆయన కూడా ఏం చెప్తలేడు.
మరి ఆయన ఇయ్యాలే, ఆయన లేడట కదా ఇప్పుడు.
వచ్చిండు వచ్చిండు నైటే వచ్చిండు అంతే.
వచ్చే వచ్చింది చెప్పాడు, చెప్పకపోతే దొంగ, ఆ లెక్కతోటి దొంగనే చెప్పాలి. నువ్వు నిరూపించుకోవాలి, నువ్వా నేనా ఎవరు?
అంతే కదా. అన్నీ బయట పెడతా అంటే అరవై లక్షల రూపాయలు తీసుకున్నట్టు అప్పుడు దుబ్బాక ఎలక్షన్లు అప్పుడు కూడా.
రెండు కోట్లు మూడు ఎంతనో రామారావు నోటిచ్చేటందుకు, ఇటు తండ్రి నోటిచ్చేటందుకు పంపిండు అని ఇలా చెప్తున్నావు. నీకు ధర్మమే కాదు అది చెప్పుడు, పద్ధతి కాదు.
అంతే. కవితనైతే ఎవరు నమ్మతలేరా?
ఎవ్వరు నమ్మరు, మెక్కతోటి నమ్మరు.
అంతే.
ఓ నేనా?
ఏ ఏ పార్టీలో తిరుగుతావు నువ్వు?
నేను కాంగ్రెసు, నేను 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 చెప్పేది నువ్వు.
కాంగ్రెస్. మీ మీ పార్టీ పని అయిపోయిందా, ఉందా ఇంకేమన్నా?
నేను ఫస్ట్ kcr రామారావుకు టికెట్ ఇవ్వగానే రామారావు పార్టీకి నేను ఈ ఊళ్ళో అందరికీ తెలుసు. రామారావు పోయినా ఇప్పుడు మొన్న ఎందుకంటే తెలంగాణ వచ్చేదాకా కూడా వాళ్ళతోటే ఉన్నా.
తెలంగాణ వచ్చి వీళ్ళ పద్ధతులు కొన్ని మా మంచిగా లేవని అప్పుడు నేను కాంగ్రెస్కు తిరిగిన. నేను మొదట పూర్వంలో కాంగ్రెస్, నేను ఎనభై ఏళ్ళు నా తక్కువ లేను, ఎనభై ఏళ్ళు నేను యాభై ఏళ్ళు రాజకీయాలు చూసిన.
ఇప్పుడు ఎనభై ఏళ్ళు ఉన్నావా? ఇప్పుడు మీ సరే సరే ఇప్పుడు ఇప్పుడు మీ కాంగ్రెస్ పార్టీ పని ఉందా, ఖతం అయిపోయిందా?
కాంగ్రెస్ పార్టీ ఎందుకు అర్థమవుతుంది? ఏనాడు కూడా పోదు అది.
ఏం చేస్తలే ఏం చేస్తలేదటగా.
శాసనం ఏమెందుకు చెప్తలేదు, అన్ని అవతల మాటలు. అందుకే ఈ ఎలమల మాటలు నమ్మరే వాళ్ళు. ఎందుకు అవి కాంది అయింది కాంది అని అన్ని ఒట్టించి బోకర్ మాటలు కాదు తప్ప, నువ్వు చెప్పినావు ఎన్నో చెప్పినావు, నువ్వు చేసావు అన్నీ.
మరి రేవంత్ రెడ్డి కూడా మస్తు చెప్పిండు కదా,
మతక మతక చెప్పిండు, చేసేడు చేస్తాడు.
ఏడ ఏం చేసిండు?
చెప్పేది ఒక్కటి బాగా నువ్వు ఇప్పుడు నువ్వు సరే ఏ పార్టీ అయినా పార్టీతో సంబంధం
ఇప్పుడు అవన్నీ వద్దే. ఇప్పుడు నేను ఏమంటున్నా, ఆరు గ్యారంటీలు మాకు వద్దే. ఏమన్నాడు, వంద రోజులలో kcr చేసిన అవినీతిని కక్కిస్తా, తీసుకొని లోపడేస్తా అని చెప్పిండు కదా. రెండేళ్ళు అవుతుంది, ఏం చేస్తుండు మరి?
అదైతే నిజం మాట, నిజమే.
నిజమే కదా,
ఇది దీనికి ఏ మాటగా మాట చెప్పాలి వాస్తవానికి.
అంతే కదా.
అది మాత్రం చెయ్యాలంటే దీంట్లో ఏమో ఉన్నదన్న, ఏమని ఉన్నదా అని కొంతమంది అనుమానం పడుతుంది.
అంటే రేవంత్ రెడ్డి కూడా ఏమైనా లెక్కలు తీసుకుంటుండా అంటురా?
ఏమైనా పంపి పంపుతారు ఈ రాజకీయ నాయకులను నాడేం చేస్తారు రాజ్యాన్ని నమ్మేది కాదు. ఎవరమ్మని ఏ పార్టీలు లోపల ఏమో జరిగినట్టే ఉన్నదని నా నా అనుభవంలో చెప్తున్నా నేను, వేరే వాళ్ళు కాదు.
నేను అందుకే అంటున్నా, ఇప్పుడు ఇలా తీసుకుని పోయి లో అనుకుంటారు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందుకు
నువ్వు ఆయన అన్న మాటలకు వాస్తవాన్ని చేయాలంటే మీ ఏమంటున్నారు, మళ్ళీ మీరు ఎందుకు చేయకపోతున్నారు ఈ పని, వాళ్ళని ఇదివరకు కటకటాలను పెట్టేది ఉండే కదా అని ప్రజలు అడిగితే వాళ్ళు ఏమంటున్నారు అంటే పద్ధతి ప్రకారంగా లెక్క ప్రకారంగా తీసుకుపోవాలి. రేపంటే ఇవ్వాలంటే ఇలా గంట చేయకపోతే అరెస్ట్ చేసి లోపలైతే తెల్లారే వస్తారు. అది ఎందుకు అట్లా కాదు, వాళ్ళను రాకుండా చేసే పద్ధతిలో వాళ్ళ అన్ని కుటేలు అన్ని బయటికి తీసే వాళ్ళను పంపిస్తామన్నా పంపిస్తామన్నాడు. మళ్ళీ నువ్వు మళ్ళీ సెంటర్కి ఎందుకు పంపినావు కేసు, సిబిఐకి ఎందుకు పంపినావు, సిబిఐకి ఎందుకు పంపినావు నాకు అది చెప్పు.
సిబిఐ సిబిఐకి పంపిండు. నువ్వు
నేను కాంగ్రెస్ పార్టీ మనిషిని, నువ్వు ఎందుకు పంపినావు మళ్ళీ సిబిఐకి? నువ్వే చేయనుడు ఆ పట్ల ఏందో, నీ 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 రాష్ట్రం కాదా, నీ సర్కారు కాదా?
అంటే ఇప్పుడు బద్నాం బీ ఇప్పుడు బద్నాం bjp అట్లా అంతే కదా ప్లాన్.
బాగా ఏమైనా బీజం మీద వాడాలి అంతే కదా. అవు మరి కాదా? ఊరికే వాళ్ళు కూడా bjp వాళ్ళు కూడా ఊరికి ఎత్తిపడిచిండ్రు. ఎత్తిపడిచినప్పుడు మాకు అప్పచెప్పు, మా వాళ్ళ కూడా వీళ్ళది కూడా తప్పు ఉన్నది bjp ఊరికే వాళ్ళు అన్నారు. ఎందుకు రేవంత్ రెడ్డిని సిబిఐకి అప్పచెప్పు, మాకు అప్పచెప్పు, మేము చూసుకుంటాం అని వాళ్ళు అంటారు, మీరు అంటారు బిడ్డ అని వాళ్ళకి అప్పచెప్పిండు.
ఇప్పుడు సరేనే, ఇప్పుడు
మరి వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం.
ఇప్పుడు bjp లోపడేస్తారా ఏరా పక్క పెడదాం. ఈ రెండేళ్ళు అయితే ఈయన ఫెయిల్ అయింది కదా, ఏం వేయలే, ఏం టచ్ చేయలేకపోయిండు,
వాళ్ళను లోపటేసడానికి, వాళ్ళని కేసులను బయటకు తీసేయడానికన్నా ఫెయిలు ఫెయిల్ వాస్తవాన్ని చెప్పాలంటే
ఫెయిలు. మరి ఆనాడు kcr రేవంత్ రెడ్డి డోర్లు వలగొట్టలే, బద్దలు కొట్టి తీసుకొని పోయేటప్పుడు.
అవు మరి అంటే మామూలు ముచ్చట కాదు. ఆయన పరిచయం చేసిండ్రు.
అవు
బిడ్డ పెళ్లి చూడ ఎంత బాగుంటుంది, కన్న బిడ్డ పెళ్లి చూడకుండా చేసిండు kcr అంటే రేవంత్ రెడ్డికి ఎంత ఉండాలి అంత రేవంత్ ఉండాలి.
అవు మర్చిపోయిండు అవన్నీ రేవంత్ రెడ్డి.
అరే ఎందుకు మర్చిపోయిండు?
పైసలే
ఈ ఏం జరిగిందో ఏమో ఇక అదంతా లోపల పరమాత్మునికి తెలుసు మనకు తెలియదు నాయన.
ఆ, ఆ,
కానీ ఇది మాత్రం కవితది అయితే మాత్రం ఇవన్నీ మొదటి నుంచి అని ఇవాళ అనవసరంగా హరీష్ రావును బదనాం చేసుడు మాత్రం పద్ధతి కాదు.
ఆ.
వంక అట్లా పద్ధతి కాదంటే ఈయన మూసుకొని ఊరుకుంటే ఈయన ఖచ్చితంగా
ఉమ్.
సిద్ధంగా అన్నట్టే.
అవు.
ఎవరు హరీష్ రావు నీదేందో నువ్వు నిరూపించుకో, నిరూపించు.
ఆ. నిరూపించుకోవాలి. ఇప్పుడు ఆయన కంటే ముందు కవిత కూడా నిరూపించుకోవాలి. పెద్ద ఇప్పుడు నిన్న పోయినాళ్ళు ఇంటికాడికి పెద్ద బిల్డింగ్ కట్టింది, ఈమె ఏం చేయాలి సంపాదించి ఈమె కూడా చెప్పాలిగా.
ఓ లెక్క లేకుండా చెప్పాలి మరి.
ఆ, మళ్ళా
మరి ఇప్పుడు ఆయన అంటారు మరి నీకెక్కడికి వచ్చినాయి?
ఆ,
సిప్పర్లు తట్టుకొని తిరిగిండు హరీష్ రావు మాకెరికే.
రబ్బర్ చెప్పులు. ఆ,
ఆయనకు ఇవన్నీ వచ్చినాయి అని విమర్శించమని నీకెట్లా వచ్చినాయి?
ఆ, అవు కరెక్టే కదా అది కూడా.
నీకెట్లా వచ్చినాయి నాకు అది చెప్పు.
ఆ, ఆ, ఆ. రంగన్ ఎవరు?
మా మా ఊరు ఆయన లీడరు కే టీఆర్ఎస్ మా వీళ్ళందరూ కుడి భుజం ఉండే హరీష్ రావు రాకముందు చంద్రశేఖరరావుకు ఈ తుపాకుల బాలరంగయ్య అనేటోడు కుడి భుజం.
ఆ, ఆ, ఆ.
ఆయన కింది మీద చేసిండు, సర్వరాటం చేసిండు. హరీష్ రావు సన్నపోడు కాదు.
అంతేనా?
అందుకని ఎనిమిది అంటే నాకు నచ్చది, ఎనిమిది అంటే నాకు నచ్చదు.
అగ్గిపేట.
ఎందుకను పాపం మత్తు సేవ చేసిన మత్తు పద్ధతైన మనిషి.
ఆ. ఉమ్.
kcr దాంట్లో తప్పేం లేదు. ఈ హరీష్ రావే ఈ మా మా లీడర్ బాలంగేను ఆడికి చక్కగా పోకుండా ఆయన నేను ఇబ్బందుల పాలు చేసిండు.
ఉమ్.
హరీష్ రావు సన్నపోడేం కాదు.
ఆ.
ఇక అయ్యో ఒక్కటి నేను చెప్తానా బాబు, ఇవి అన్నీ వరవడానికంటే అయ్యా ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించక ఎవరికైనా తప్పదన్నాను.
ఉమ్. ఆ.
వాళ్ళు ఈ తెలంగాణ పన్నెండు వందల మంది అమరవీరుల ఈ తెలంగాణ గురించి పోరాడిన కలకల కా కన్నీరంతా ఈ కలవకుంట కుటుంబానికి బయట పడుతుంది, వాళ్ళు బాధలు పడతారు
ఉమ్. ఉమ్. అంతే, కల్వకుట్ట కల్వకుట్ల. ఆ, అంతే.
అంతే.
నువ్వే పాటలు ఎడుతావే?
ఇక అమ్మ పెద్దమ్మ చెప్పింది ఇక అంతే.
అంతేనా?
ఇక ఎవరు నమ్మరు కానీ మా ఒక్కరు చెప్పింది కదా మా పెద్దమ్మ, అందరం ఉన్నాం కదా ఇక్కడ.
కవిత కవిత మాటలు నమ్ముతున్నావా? నువ్వు పెద్ద మనిషివే కానీ ఇప్పుడు మీ అవి అవి హరీష్ రావు అవినీతి చేసిండంట బాగా కవిత అంటుంది.
ఏ కాదు మనకి ఇక siddipet కైతే ఏం చేయలే ఆమె, ఏం చేయలే రూపాయి.
ఆ? ఏ మీ హరీష్ రావు అంతా దోచుకు తిన్నాడంట కవిత అంటుంది.
అది దోసుకు తింటే ఆ మూలాలు లేవప్పుడు అడగాలి, లేబట్టి నువ్వు నేను ముఖాలు అడుక్కోవాలి.
ఆ. ఆ.
అడిగి ఇవాళ నేను నీవు దిగిపోని నేను రాజీనామా చేసిన హరీష్ రావు దొంగ, kcr దొంగ అంటే అది పద్ధతి కాదు ఆమెది.
ఆ. ఆ.
అందరు ఉన్నప్పుడు ఒక్క కుటుంబం ఒక ఇంట్లో కూర్చున్నప్పుడు మంచిగా మాట్లాడుకుంటారు, నువ్వు ఇది చేసినావు, నేను అది చేసినా, ఆ తప్పులు ఈ తప్పులు మీరు సర్దుకోండి.
అవు. ఆ.
ఇవాళ నేను నన్ను తీసేయగా నువ్వు నేను అందరు బయట పెట్టు పద్ధతి కాదు ఆమెది.
ఆ.
ఆమె siddipet రాలేదు రాలేదు.
రాలేదు. ఇప్పుడు kcr ని ఆగం చేసింది హరీష్ రావు అంట.
ఏ నమ్మకం తక్కువ, నమ్మకం తక్కువ, నమ్మకం తక్కువ.
ఆ? అంతేనా? ఆ.
ఆమె చేసిన ఆగం ఎవరు చేయరు. ఇంకా ఆయన ముందర వాడి ఏడ్చి తీసుకొచ్చిండు.
ఆ.
ఆయన నాగం చేసిండు పాపం.
వీళ్ళందరూ అల్లుడు బిడ్డ
కొడుకు ముగ్గురు కలిసి kcr నాగం చేసిండ్రు.
kcr ఆగం చేసిర్రు.
ఇక మంచోడే, లెక్క మనిషి.
kcr మంచోడేనా? ఆ?
దేని దాంట్లో ఉండాలి మాట.
ఇప్పటికీ తెలంగాణ తెచ్చుకుంటే సిపాయి ఆయననే.
ఆ.
ఆమె ఇచ్చింది, తల్లి ఇచ్చింది, కొడుకు తీసుకొచ్చిండు.
ఆ. ఆ.
తల్లి ఇచ్చింది, కొడుకు తెచ్చిండు.
ఆ.
తినొచ్చు, కోట్లు తినొచ్చు, కోట్లు నష్టం కావచ్చు.
ఉమ్.
ఇప్పుడు మూడు నాలుగు డాములు కట్టిండు మన తెలంగాణలో, మాకు డాములే లేవు.
ఆ. ఆ. ఉమ్.
హరీష్ రావు కట్టిండు, kcr మల్లన్న సాగర్ కట్టిండు, ఆడ అంతగిరికాడ కట్టిండు, ఇంకో రంగనాథ సాగర్ కట్టిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాకు డాములే లేకుండే, ఆయన వచ్చి డాములు కట్టించిండు, రోడ్లు పోపించిండు, బయ బయట పైపులు వేయించిండు, అన్నీ చేసిండు.
ఆ. ఉమ్. ఆ.
ఆయన ఏం తప్పులేదు kcr హరీష్ రావుది.
ఉమ్.
వీళ్ళు నడమ వీళ్ళే దొంగలు, వీళ్ళే దొంగలు.
అంతే. ఇప్పుడు కొత్త పార్టీ పెడతా కవిత,
పెడితే పెట్టుకొని మనం ఏం పోతుంది?
నమ్ముతారా?
నమ్ముతాడే, మా ఊరికి రాదు మేము వేయం, మా ఊరికి రాదు మేము వేయం.
ఆ. అంతే. ఆ.
కవిత ఒక్క రూపాయి కూడా ఓటు కూడా వేయరు.
ఆ.
కవితను kcr ఇప్పటికి
ఎవ్వరు. అగో siddipet మండలంలో హరీష్ రావు అనేది ఇడిచిపెట్టి ఎవరు గెలుస్తారో చూద్దాం.
ఉమ్. అంతేనా?
ఎవ్వరు గెలవరు.
ఆ.
ఆమె వచ్చి ఆడేళ్ళు కూడా ఓటేయరు, ఆడేళ్ళు కూడా వేయరు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. సరే. నీ నీ పేరేం పేరే? ఏమైంది గొంతుకేమైంది?
బీమార్ అయింది, క్యాన్సర్
క్యాన్సరా? ఆహా. చూపించుకున్నా మరి హాస్పిటలా?
చేయించుకున్నా.
గవర్నమెంటా ప్రైవేటా?
ఏ ఆరోగ్యశ్రీ
ఆరోగ్యశ్రీనా? ఓకే. మంచిగా చూస్తురా?
మంచిగానే చూస్తారు.
ఇప్పుడు ఏంది హరీష్ రావు కవిత పంచాయతీ ఏంది?
పంచాయతీ వాళ్ళకు డబ్బుల కాడ అది రాజశేఖర రెడ్డి బిడ్డ చరిమిలెట్లో ఇది అదే డ్రామా, అదే డ్రామా తప్ప వాళ్ళకు ఆ డబ్బులు పంచుకుంటున్న పంచాయతీ కానీ ఏం లేదు.
అంతే.
హరీష్ రావు అంతా ఎక్సలెంట్ లీడర్ ఇక ఇవ్వలేరు.
లేడా హరీష్ రావే?
ఏ ఏ పార్టీకి పోయినా హరీష్ రావు మంచి వ్యక్తి కదా మనిషి, ఏ పార్టీలో ఉన్నా కానీ
కవిత హరీష్ రావే దొంగ అంటుందిగా.
అట్లా అంటే పంపకాలలో వాళ్ళకి ఏడాలు తేడాలు ఉన్నాయి, డబ్బుల పంపకాలలో కంటే దానికి మించా ఇంకేం లేదు.
అంతేనా? మీ siddipet లో వాళ్ళు నమ్ముతలేరా కవిత మాటలు?
నమ్మరు నమ్మ ఏ హరీష్ రావు మీద పోటీ చేసి చూడు మరి ఎన్ని నోట్లు పడతాయో.
నమ్మరా? అంతేనా? మొత్తం దోచుకు తిన్నాడట siddipet ని.
ఆమె చెప్తుంది మత్తుగా రా రాజకీయ లబ్ధి గురించి చెప్తుంది, రాజకీయ లబ్ధి.
Okay okay.